brs పార్టీకి సంబంధించి ఇవాళ ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మహాలక్ష్మి పేరిట ఇచ్చినటువంటి పథకం ద్వారా ఆటో డ్రైవర్లను మోసపోతున్నటువంటి దాని విధానాన్ని అసలు వీళ్ళకి ఏ విధంగా ఇబ్బంది జరుగుతుంది, వీళ్ళకి భరోసా ఇచ్చేందుకు brs పార్టీ ముందుకు కదిలింది. అదేవిధంగా వర్కింగ్ ప్రెసిడెంట్ ktr కావచ్చు, harish rao కావచ్చు, brs కీలక నేతలు ఇవాళ ఆటోలో ప్రయాణించడం జరిగింది. సో మనతో పాటు harish rao గారు ఏదైతే ఎర్రగడ్డ నుంచి telangana bhavan వరకు ఆటోలో ప్రయాణించడం జరిగింది. దానికి సంబంధించినటువంటి ఆటో డ్రైవర్ అన్న మనతో ఉన్నాడు రమేష్ గౌడ్. మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. ఎట్లాంటి భరోసా ఇచ్చారు, ఆటోలో ప్రయాణించినందుకు వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారు అనేది వారితో మాట్లాడించి మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అన్న, ఎట్లా అనిపిస్తుంది మీకు harish rao గారు మీ ఆటోలో ప్రయాణించడం జరిగింది, సో మీ ఒపీనియన్ ఏంటి?
అంటే harish rao గారి మాటలు వచ్చి చాలా సంతోషం. మాకు ఏ పార్టీ కూడా ఇంతకుముందు ఏం సహకారం చేయలేదు. ఈ తెలంగాణ మన రేవంత్ రెడ్డి సర్కార్ వచ్చిన తర్వాత మా ఆటోల బతుకులు చాలా దారుణం అయిపోయినాయి. గిరాకీలు లేవు. ఫ్రీ బస్, మా ఉచిత బస్ ఫ్రీ బస్ పెట్టిన కాడి నుంచి మేము ఇంతకుముందు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు రోజుకు పదిహేను వందలు, వెయ్యి రూపాయలు, రెండు వేలు చేసాము. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మహాలక్ష్మి పథకం పెట్టిన తర్వాత రోజుకు ఐదు ఐదారు వందలు కూడా చేయలేకపోతున్నాం మేము. ఇంట్లో పిల్లల్ని, రూమ్ కిరాయిలు, ఫీజులు ఇవన్నీ చాలా అంటే చాలా ఇబ్బందిలో ఉన్నాం మేము. ఇప్పుడు మమ్మల్ని ఎవరు పట్టించుకుంటలేరు. మాకు ఈరోజు తెలంగాణ పార్టీ నుంచి harish rao అన్న, harish rao సారు, ktr గారు వచ్చి మాకు సపోర్ట్గా నిలిచి ఉన్నారు.
ఏమని మాట్లాడారు హరీష్ harish rao గారు మీతో?
harish rao గారు అడిగారు, మీకు ఎలా ఉంది ప్రాబ్లం, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పుడు ఎలా ఉంది, టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎట్లా ఉండే నేను చెప్తే, ఇప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మాకు ఎలాంటి ఇబ్బంది లేకుండే, ఎలాంటి ఇబ్బందులు, ఎలాంటి పోలీసు వాళ్ళ ప్రాబ్లమ్స్ అలాంటివి కూడా ఏం లేకుండే. ఇప్పుడు ఎక్కడ ఆపిన పోలీసు వాళ్ళ కూడా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఫోటో కొడతారు, వన్ థర్టీ ఫైవ్ వస్తుంది. ఇక్కడ బస్ స్టాప్లో ఆపి ఒక ప్యాసింజర్ కస్టమర్ ఎక్కించినాం అనుకో, ఫోటో కొడితే పదకొండు వందల ముప్పై ఐదు రూపాయలు వస్తుంది మాకు. ఒకరోజు చేసిన కష్టం మొత్తం కూడా అటే వెళ్ళిపోతుంది మాకు.
సో మీ కష్ట సుఖాలు అడిగి తెలుసుకున్నారా?
తెలుసుకున్నారు.
తెలుసుకున్నారు. ఏమని ఎట్లా అనిపించింది అన్న మీకు?
ఎట్లా అంటే చాలా సంతోషంగా, చాలా మంచిగా, చాలా హ్యాపీగా అనిపించింది నాకు ఆటోలో వచ్చినందుకు. సార్ మాకు భరోసా కూడా ఇచ్చిండు, మేము ఉన్నాం మీ వెనకాల, ఎంతవరకైనా కొట్లాడి మీ ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తామని చెప్పేసి అని. మళ్ళీ రాబోయే రోజులలో టీఆర్ఎస్ పార్టీ ఖచ్చితంగా వస్తుందని నమ్మకం ఉంది. జనాలు కూడా బుద్ధి చెప్తారు కాంగ్రెస్ పార్టీకి.
మిగతా వేరే నాయకులు ఇప్పటివరకు మీ ఆటో ఏమైనా అంటే మీ మీ సంబంధించిన మీ కొలీగ్స్ కానీ లేకపోతే ఇంకో ఆటో కార్మికులు ఏమైనా ఎవరైనా వచ్చే ప్రయత్నం చేసిరా? ఓన్లీ brs పార్టీ.
ఎవరు రాలేదు, ఓన్లీ brs పార్టీ వాళ్ళు వచ్చారు అంతే. ఇంతవరకు ఎవరు కూడా పట్టించుకోలేదు, ఏ పార్టీ కూడా పట్టించుకో, బీజేపీ కానీ మిగతా పార్టీ ఎవరు కూడా పట్టించుకోలేదు, ఎవరు కూడా రాలేదు మా దగ్గరికి. ఎప్పుడున్నా కూడా అంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వంలో మన ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు కూడా మాకు టీఆర్ఎస్ సపోర్ట్ ఉండే. అప్పుడు కూడా అప్పుడు కూడా టీఆర్ఎస్ సపోర్ట్ ఉండే. అదే ktr దగ్గర పోయి మేము మాట్లాడినాము. అప్పుడు ఇంతకుముందు ట్వంటీ ఎయిట్ బండ్లు ఉండే, అప్పుడు కూడా చాలా సిటీలో నడవద్దు అని చెప్పేసి బయటకు, ఇప్పుడు కూడా అదే మళ్ళీ మొదలు తీసుకొచ్చారు. మళ్ళీ ఇప్పుడు ఇప్పుడు సో డిస్టిక్ బండ్లను సిటీలో నడవద్దు అని చెప్పేసి అని, సిటీలో ఉన్న బండ్లు మొత్తం బయటికి వెళ్ళిపోవాలని చెప్పేసి అని అది కూడా ఇప్పుడు చేస్తున్నారు. ఆల్రెడీ బండ్లు కూడా సీజ్ చేస్తున్నారు ఆల్రెడీ.
కానీ ఎందుకంటే నిజంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆటోలకు న్యాయం చేసినామని చెప్పిండు, మీకు పన్నెండు వేలు ఇస్తా అని చెప్పిండు, ఇంతవరకు అమలు జరిగిందా?
పన్నెండు వేలు కాక పన్నెండు రూపాయలు కూడా లేవు అని నెలకు ప సంవత్సరానికి పన్నెండు వేలు ఇస్తాడు.
అవును.
రెండు సంవత్సరం మా ఆటో డ్రైవర్లకు ఇరవై నాలుగు ఇరవై నాలుగు వేల రూపాయలు బాకీ ఉన్నాడు ఆయన. మా దగ్గరకు వచ్చి ఏమన్నా అడగాలంటే కూడా కానీ ఆ ఇరవై నాలుగు వేలు ఇచ్చిన తర్వాత మమ్మల్ని అడగాలి ఆయన.
వస్తున్నారా మరి ప్రచారానికి కాంగ్రెస్ వాళ్ళు ఇక్కడ?
కాంగ్రెస్ వాళ్ళు ప్రచారానికంటే వస్తున్నారు, వస్తూ ఉంటారు, చెప్తూ గల్లే పోతూ ఉంటారు, కానీ వస్తుంటారు, చేస్తాం.
ఉమ్.
వాళ్ళు చెప్పేది వాళ్ళు చెప్తూనే ఉంటారు.
ఉమ్.
వాళ్ళు చెప్పినా కూడా మేము వినటం కాదు. మేము మేము పక్కా టీఆర్ఎస్ పార్టీ, టీఆర్ఎస్కే ఖచ్చితంగా సపోర్ట్ ఇస్తాం మేము.
ఉమ్. ఎందుకు టీఆర్ఎస్ పార్టీకి ఎందుకు సపోర్ట్ చేస్తారు?
టీఆర్ఎస్ పార్టీ వల్ల లబ్ధి పొందినాం మేము, అన్నీ అనుకూలంగా ఉండే మాకు.
ఉమ్.
kcr సార్ ఉన్నప్పుడు ఎలాంటి ఇబ్బంది లేకుండే, ఎలాంటి ప్రాబ్లం లేకుండే మాకు.
ఉమ్. ఉమ్.
రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాతనే అన్ని విధాలు కూడా ఫైనాన్షియల్ ప్రాబ్లం కూడా ఉంది. ఆటో డ్రైవర్లకు ఫైనాన్స్ చేయాలంటే ఎవరు ముందుకు రావట్లేదు.
ఉమ్.
ఇంతకుముందు లక్ష రూపాయలైనా పిలిచి ఇచ్చేవాళ్ళు, యాభై వేలు అయినా లక్ష అయినా అడిగి పిలిచి ఇచ్చేవాళ్ళు.
ఉమ్.
ఎందుకంటే వాళ్ళకు భరోసా ఉండే, నడిపించి చేసి కష్టపడతాం.
ఉమ్.
ఇప్పుడు ఏముంది, మేము బతకనికే కష్టం, వాళ్ళకేం చేయగలుగుతాం అని చెప్పేసి ఆలోచిస్తే మాకు డబ్బులు కూడా ఎవరు ఇవ్వట్లేదు ఫైనాన్స్ వాళ్ళు కూడా.
ఉమ్. ఉమ్. ఇదే అసెంబ్లీ ఎన్నికల్లో మార్పు రావాలి, కాంగ్రెస్ రావాలని ఇదే ఆటో అన్నలు పెద్ద పెద్ద యాడ్లు ఇచ్చారు. ఇప్పుడేమో జూబ్లీహిల్స్లో కాంగ్రెస్ వద్దే వద్దు మాకు మోసం చేసిందని అంటున్నారు.
అంటే ఒకసారి చూద్దాము, ఒకసారి నమ్ముదాం అన్నట్టుగా ఆలోచనతోని జనాలు వేసినారు.
ఉమ్.
జనాలు గెలిపించుకున్నారు. గెలిపించిన తర్వాత మంచి బుద్ధి చెప్పిండు. అది ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము ఆయన గెలిచినాక ఆటో డ్రైవర్ల కడుపు కొట్టిండు తప్పించి ఏం లేదు, ఆయన చేసింది ఏం లేదు.
ఉమ్.
మా ఆడోళ్ళకి ఇరవై ఐదు వందలు అవి లేవు.
ఉమ్.
మా లక్ష్మి మన కళ్యాణ లక్ష్మి లక్ష రూపాయలు తులం బంగారం అన్నాడు. తులం బంగారం కాక లక్ష రూపాయలు కూడా లేవు.
ఉమ్.
ఏ స్కీమ్ కూడా మనకు ఒక ఓన్లీ వచ్చి ఫ్రీ బస్ ఒకటే పెట్టిండు ఆయన.
ఉమ్.
ఫస్ట్ ఆయన గెలిచి ఆటో డ్రైవర్ల పొట్ట కొట్టిండు తప్పించి ఆయన చేసింది ఏం లేదు.
ఉమ్. ఆటో డ్రైవర్ పొట్ట కొట్టేసి.
ఆటో డ్రైవర్ పొట్ట కొట్టిండు తప్పించి ఇంకా చేసింది ఏం లేదు.
ఉమ్.
ఆటో డ్రైవర్లు ఇప్పటికీ నూట అరవై ఒక మంది చనిపోయినారు.
ఉమ్.
మాకు ఇంతకుముందు kcr సార్ ఉన్నప్పుడు ఐదు లక్షల బీమా ఉండే మాకు.
ఉమ్.
ఎవరు చనిపోయినా ఐదు లక్షల రూపాయలు వచ్చేటి మాకు.
ఉమ్.
ఇప్పుడు అలా ఆ స్కీమ్ కూడా తీసేసింది, దాన్ని రిన్యువల్ కూడా చేయలేదు.
ఉమ్. వీళ్ళు ప్రజాప్రభుత్వం అంటారు, మరి ఇప్పటివరకైనా కనీసం మంత్రి పొన్నం ప్రభాకర్ గారు రవాణా శాఖ మంత్రిగా ఉన్నారు, స్పందించారా? మీరు చాలా సార్లు పోయినారని తెలుస్తుంది.
పోయినా చాలాసార్లు పోయినాం కానీ వాళ్ళు టైం ఇస్తారు, తర్వాత ఏం రావట్లేదు, కలవట్లేదు, చూద్దాం చూద్దాం మాట్లాడదాం చేద్దాం అంటారు. వాళ్ళ బిజీలో వాళ్ళు ఉంటారు.
ఉమ్.
పోయినప్పుడే వాళ్ళు చెప్తారు, తర్వాత పట్టించుకోరు. ఇక టైం వచ్చే వరకు వాళ్ళకి ఏదో బిజీ ఉంటారు, పట్టించుకోరు. ఇక
ఉమ్. ఇప్పుడు ఎట్లా ఉందన్న జీవితం మరి ఎట్లా కొనసాగుతుంది?
ఇప్పుడు జీవితం అంటే ఇప్పుడు చావ లేకుండా బతకలేకుండా ఉన్నది ఇప్పుడు ఆటో డ్రైవర్ల పరిస్థితి.
ఉమ్.
ఉన్న కాడికి నడిపించుకుంటే ఉన్న దాంట్లో వెళ్ళి సరిపుచ్చుకుంటున్నాం అంతే. నెలకు వచ్చే వరకు ఏడు వేలు ఇల్లు కిరాయి కట్టాలి, పిల్లల ఫీజులు ఉన్నాయి, బండి ఫైనాన్స్ ఉంది,
ఉన్న దాంట్లో ఉమ్. ఉమ్. ఇవన్నీ నిలదీయలేక ఇబ్బంది పడుతున్నారు.
చాలా ఇబ్బందులు పడుతున్నాం.
ఉమ్.
ఆ
ఏమన్ ఉమ్. చెప్పండి చెప్పండి.
ఆ ఇబ్బందులు తట్టుకోలేకనే ఆటో డ్రైవర్లు చనిపోతున్నారు.
ఉమ్.
అప్పుల బాధకు తట్టుకోలేక ఫైనాన్స్ వాళ్ళ వేధింపులకే చనిపోతున్నారు.
ఉమ్.
ఆటో ఫైనాన్స్ కూడా ఉన్నాయి, వాళ్ళు ఒక నెల వన్ మంత్ కూడా ఆగట్లేదు, వాళ్ళు
ఉమ్. ఫైనాన్స్ కూడా ఆగట్లేరు.
ఆగట్లేదు.
ఫైనల్గా ఏం చెప్తారు, ఆటో డ్రైవర్లు జూబ్లీహిల్స్ ఎన్నికల్లో ఎటువైపు ఉండబోతా ఉన్నారు? ఈ- ఈసారి మరి కాంగ్రెస్కే వేస్తారా లేకపోతే వేరే పార్టీ?
ఖచ్చితంగా టీఆర్ఎస్కి వేస్తారు.
ఉమ్.
దీనితోనే గుణపాఠం చెప్పాలి రేవంత్ రెడ్డికి.
ఉమ్.
దీనిలో ఇక్కడ జూబ్లీహిల్స్లో టీఆర్ఎస్ పార్టీని గెలిపించుకున్నాం అనుకో, అప్పుడు రేవంత్ రెడ్డి కన్నా తెలుస్తుంది జనాలు అన్నది ఏందని తెలుస్తుంది.
ఉమ్.
ఒకవేళ మళ్ళీ అనేకంగా ఓటేసినాం అనుకో, వీళ్ళకి ఎంత చెప్పినా కూడా గంతేరా బాబు, వాళ్ళు అట్లనే ఓట్లేస్తారు, ఇట్లే వేస్తారు అన్నట్టు ఉంటుంది.
ఉమ్. ఉమ్. గతంలో అన్నాడు కదా, మేము చెప్తాం ప్రజలు మోసపోతారు.
వాళ్ళు మోసపోతారు, వాళ్ళు అట్లనే ఓటుకు రెండు వేల మూడు వేలు ఇస్తాం, వాళ్ళు ఓట్లు వేస్తారు, మేము ఇట్లా వేసుకుంటూ పోతాం చెప్పి. ఇది కాక ఒకవేళ జూబ్లీహిల్స్లో కాంగ్రెస్ పార్టీ ఓడించి టీఆర్ఎస్ పార్టీ కాక గెలిపించుకుందాం అనుకో, ఆయనకు ఒక సురుకు పెట్టినట్టు అవుతుంది.
ఉమ్. ఉమ్. చురుకు పెట్టినట్టు అయితే కనీసం మీకు ఇచ్చే హామీలన్నీ ఇచ్చే
హామీలన్నా వచ్చేటన్నా పనులన్నా అవుతాయి.
బుద్ధి చెప్పినట్టు అవుతుందా ప్రభుత్వాన్ని?
బుద్ధి చెప్పినట్టు అయితే ప్రభుత్వానికి బుద్ధి చెప్పినట్టు అవుతుంది. ఆయన ఆలోచనకు వస్తాయి, చేయాలి జనాలు మారిన్లు, ఇప్పుడు జనాలు ఇట్లా చేస్తానా రేపే ముందు వచ్చే ఉంటారని చెప్పేసి చేస్తారు.
ఉమ్.
లేకపోతే ఒకవేళ కాంగ్రెస్ కనుక గెలిపించిన ఒక గెలిపిస్తే మాత్రం ఆగం బతికే. ఇంకా
మీ ఆటో డ్రైవర్ అన్న తరపు నుంచి జూబ్లీహిల్స్ నియోజక ప్రజలకు ఏం చెప్పదలుచుకున్నారు ఈ వేదిక నుంచి?
జూబ్లీహిల్స్
ప్రజలకు ఏం చెప్పదలుచుకున్నారు? మీ ఆటో డ్రైవర్ అన్న పడుతున్న కష్టాలకి మీరు కాంగ్రెస్ ఓడగొడతా అంటున్నారు, జూబ్లీహిల్స్ ప్రజలకు ఏం చెప్తారు మీ ఒపీనియన్?
అందరికీ ఉండి నేను ఉండి ఓట్ల ఓట్లు టీఆర్ఎస్ పార్టీగా ఖచ్చితంగా కష్టపడి వేపిస్తాం మేము. మాకు కూడా ఇక్కడనే ఇదే ఏరియాలో ఉంది. maganti sunitha గారిని ఖచ్చితంగా గెలిపించుకుంటాం మేము.